Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లని సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. Very simple. ఇలా ఒకసారి ఇంట్లో చేసి పెట్టండి. ఇంట్లో అందరూ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టంగా తాగుతారు. ఈ కస్టర్డ్ని సగ్గు బియ్యంతో కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే సేమియాతో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు వేసి గ్రైండ్ చేయాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా, కొంచెం ముక్క ముక్కలుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మరోవైపు ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి మూడు టీ స్పూన్ల వరకు custard పౌడర్ని వేసుకోవాలండి. ఈ custard పౌడర్ సూపర్ మార్ట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి, ఆన్లైన్లో కూడా. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిపాలనే వాడుతున్నాను. ఇక్కడ పిండి ముద్దలు ఏమీ లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా సేమియా వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఎర్రగా వేపి తీసి పక్కన ఉంచుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ముప్పావు లీటర్ దాకా పాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ custard పౌడర్ కలిపిన పాలు అండ్ ఈ పాలు కలిపి ఒక లీటర్ వరకు తీసుకున్నాను. ఇక్కడ పాలు బాయిల్డ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేస్తూ మరిగించాలి. చూడండి, పాలు కూడా చక్కగా మరగడం స్టార్ట్ అయ్యాయి కదా. ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, అది వేసేసి ఫ్లేమును మీడియంలోనే ఉంచి సేమియా అంతా కూడా ఉడికేంత వరకు ఉడికించాలి. ఇక్కడ ఈ సేమియా ఉడకడానికి టూ టు త్రీ మినిట్స్ పాటు టైం పడుతుందండి. నాకైతే ఒక త్రీ మినిట్స్ లోపు సేమియా ఉడికిపోయిందండి. మరీ సాఫ్ట్గా ఉడకన అవసరం లేదు, ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. సేమియా మొత్తం ఉడికిపోయిన తర్వాత తీపికి తగినంత పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేస్తున్నానండి. మీరైతే మీరు తినే స్వీట్ని బట్టి పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు ఆల్మండ్ కూడా వేసేసి మరొక టూ మినిట్స్ పాటు మరగనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టిన custard పౌడర్ మిల్క్ ఉంది కదండి, అది కూడా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మరిగించాలి. custard మిల్క్ వేయగానే పాల కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేస్తుందండి, పెద్దగా టైం ఏం పట్టదు. చూడండి ఎంత థిక్గా వచ్చేసిందో. custard పౌడర్ వేసాక జస్ట్ ఒక టూ మినిట్స్ లోపే ఇలా చిక్కబడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ని పక్కకు తీసేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఒక థర్టీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నానండి. అరగంట తర్వాత చూపిస్తున్నానండి. థర్టీ మినిట్స్లో semiyacustard అనేది చక్కగా కూల్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని, ఫ్రూట్స్ని, మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు.
లేదు ఇలా వద్దు అనుకుంటే గ్లాస్లో అయినా సెట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సేమియా కస్టర్డ్ని గ్లాస్లోకి సెట్ చేస్తున్నానండి. ఫస్ట్ నేను ఇక్కడ కొన్ని సబ్జా గింజల్ని అరగంటకు ముందు నానబెట్టి ఉంచుకున్నాను. ఈ సబ్జా గింజలు అనేవి వేసవిలో ఎక్కువగా వాడడం వల్ల ఒంటికి చలువ చేస్తుందండి. సో ఈ యొక్క టీ స్పూన్ వరకు తీసుకున్నాను. నెక్స్ట్ కొన్ని దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన సేమియా కస్టర్డ్ని వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నచ్చిన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ కట్ చేసిన యాపిల్ ముక్కలు వేస్తున్నాను. మరలా పైన సేమియా కస్టర్డ్ని వేసుకోవాలి. ఇక్కడ ఇవే ఫ్రూట్స్ వేయాలి, ఇవే డ్రై ఫ్రూట్స్ వేయాలి, ఇలాగే డెకరేట్ చేయాలని ఏమీ లేదండి. మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడం కోసం ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి మరలా సబ్జా గింజలు వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ మరలా సేమియా కస్టర్డ్ని వేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన మంచి లుక్ కోసం నేను ఇక్కడ ఇంట్లోనే తయారు చేసిన వెనీలా custard ఐస్ క్రీమ్ని తీసుకుంటున్నానండి. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఒకవేళ ఇది లేకపోతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా కస్టర్డ్లోకి ఐస్ క్రీమ్ తీసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ దీనిపై నుంచి మరలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని, కొన్ని ఫ్రూట్స్ని, సేమియా కస్టర్డ్ని కూడా వేసి చాలా చల్లగా తాగేస్తే సరే. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకుని సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయింది కదా. చాలా సింపుల్, ఎవరైనా చేసేయచ్చు. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది కింద నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.